గల్ఫ్లో అంత ఈ వర్క్ గురించి పక్కన పెడితే మెన్ ఒక్కొక్క మనిషి ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉంటాడు. చూస్తే మాట్లాడుతూనే మంచిగానే ఉంటుంది, కానీ మనసులో ఎందుకో తెలియని కుళ్ళు పెట్టుకుంటారు. నాకు అది ఎందుకో అర్థమవుతలేదు. ఆ వానికి ఏదో వర్క్ చేస్తుంది, లేకపోతే వాడు ఏదో బెనిఫిట్స్ పొందుతుండు, లేకపోతే ఇంకేదో అంటే మనం ఏమో ఇంత కష్టపడుతున్నాం వానికి ఏమో ఇంత వస్తుంది అనుకుంటారా, లేకపోతే ఏమనుకుంటారో తెలియదు. కానీ ఏదో కుళ్ళు ఎందుకో అది నాకు అర్థమవుతలేదు. నాకు అది ఇండియాలో చూసినట్టే ఉన్నారు ప్రతి కంట్రీ వాళ్ళు, I mean వేరే వేరే కంట్రీ వాళ్ళు వాళ్ళు. అరే మీకు అంత కుళ్ళు చేసే అంత ఏముందిరా, నాకు అర్థం కాదు. నువ్వు బతకడానికి వచ్చినావు, నేను బతకడానికి వచ్చిన, ఏదో నువ్వు కష్టపడుతున్నావు, నేను కష్టపడుతున్నాను, నా పని నేను చేసుకుంటున్నావు, నీ పని నువ్వు చేసుకుంటున్నావు, నీ పైసలు నీకు వస్తున్నాయి, నా పైసలు నాకు వస్తున్నాయి, నీ ప్రాబ్లమ్స్ నీకున్నాయి, నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి, ఓకే అయిపోయింది కదా. మరి వాని మీద ఇంకొని వాడు ఏడవడం ఎందుకు, వాడు ఏదో తింటుండు అంటే ఫీల్ అవ్వడం ఎందుకు, లేకపోతే వాడు కూర్చున్నాడంటే బాధనే, వాడు నిలుస్తున్నా అంటే బాధనే, ఎందుకు అంత కుళ్ళుతనంతో ఉంటుంది అంటే ఒక్కొక్కరికి. నేను ఇక్కడ చూసిన ఇంకా అంత వరస్ట్ ఎక్కడ నేను చూడలే. వేరే ప్లేస్లో ఎట్లా అంటే వాని పని ఇంకోని మీద వేసి వాడు కూర్చొని పని చేయించుకున్నట్టే, లేకపోతే వానికి ఎప్పుడు పని మనం అటే వానికి మనం ఎగకూడదాం, వాడేం చేస్తాడు వానికి ఎప్పుర్రి అని అట్లా ఉంటా చూసినా. కానీ వానికి పని చెప్తారు, అంతా చెప్తారు, మళ్ళీ వాని మీద కుళ్ళు చూపిస్తారు. అదేమన్నా మిస్టేక్ అయితే వాని మీద ఎత్తారు, వీళ్ళు చేసేది వాళ్ళ మీద ఎత్తారు. ఎందుకో ఇంత చిల్లర మెంటాలిటీ నా కొడుకులు ఉంటారు నాన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇక్కడ. అంతగానో ఏం ఏమవుతుందిరా నాకు అర్థం కాదు. ఏం సాధిస్తారు అట్లా చేసి? ఓకే వాని కష్టానికి వాని బాధలకి సరే ఇంటికాడ ఎట్లా బతుకు సక్కలేదు, ఈయనన్నా చేసుకొని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని పోవాలని వాడు బా భయపడు బాధపడుకుంటూ ఎట్లనైనా సరే ఆ బాధలకి అడ్జస్ట్ అయి బతుకుతాడు. దీనికి వాళ్ళు ఇక్కడ దరిద్రం ఏంటంటే ఆ బాధలు వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్పడం అంటే I mean ఏమైందని అడుగుతారు, అడిగితే చెప్తేనే తెలుసా వాడిని ఇంకా లోకు చేస్తారు అన్నట్టు. ఇక ఆహా వీనికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయితే వీడిని ఇంకా వత్తాలే, నేను ఇంకా వేయాలి, అప్పుడు మన కింద మన గ్రిప్లో ఉంటాడు, మనకు ఎదురు మాట్లాడు అని అదొకటి క్రియేట్ చేస్తారు తెలుసా. మీరు గల్ఫ్గా ఇంకెక్కడ ఏ కంట్రీ అయినా పోర్రి, లేకపోతే ఎక్కడైనా సరే ఇంటికాడైనా ఇండియాలో అయినా సరే ఎవరికి ఏ బాధ చెప్పుకోకుర్రి, పోయేది ఏం లేదు. మీ ఇంట్లో పేరెంట్స్ అమ్మా నాన్న బ్రదర్ సిస్టర్స్ ఉంటే వాళ్ళతో చెప్పుకోర్రి, ఏం కాదు, పోయేది ఏం లేదు. వాళ్ళకన్నా పెద్ద గొప్ప వాళ్ళతో గొడవలు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న పక్కకు పెట్టుకొని మాట్లాడుకోర్రి, చెప్పుకోర్రి, అట్లీస్ట్ కొంచెం అన్న తీరుతాయి. ఆడు మంచోడు, నా స్నేహితుడు, నా తొక్కగాడు, వాడు నాకు హెల్ప్ చేస్తాడు, నా మా నేను బాధలో ఉన్నప్పుడు నాకు సైడు నాకు ధైర్యం చెప్పిండు, బొంగ భూషణాలు మాటలు పక్కకు పెట్టి ఇంట్లో వాళ్ళకి చెప్పుకోర్రి.
అంత స్ట్రెస్ఫుల్గా ఉంటాయి. ఎవరిని చెప్పుకోకుర్రి, అది ఇంకొని చెప్తే అలసైతే తప్పించి అది పెద్ద మీకు వచ్చే బెనిఫిట్ ఏమి ఉండదు. వాళ్ళు మిమ్మల్ని ఏదో ఓదార్చినట్టు చేస్తారు కానీ మళ్ళీ తీసుకుపోయి ఊరంతా చాటింగ్ పెట్టేటోళ్ళు వాళ్ళే. సో కొంచెం ఏం చెప్పుకోకుర్రి, మీ కష్టాన్ని మీరు తప్పదు. ఇక్కడ ఉన్నామంటే అది ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అనుభవించాలి తప్పదు. దేవుడు చూస్తాడు ఏదో రోజు, అంతే అనుకోవాలి. అంత మించి చేసేది ఏం లేదు. ఎదురు తిరిగే సిచ్యువేషన్లో లేనప్పుడు పడాలి, తప్పదు. ఎండ తీసిర్రా, అది ఎండ.